ఐపీఎల్ సీజన్ వచ్చేసింది. క్రికెట్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న ఐపీఎల్ సీజన్ మొదలైంది. ఒకప్పుడు ఇండియన్ టీంలో చోటు దక్కాలంటే రంజీ మ్యాచ్లు ఆడాల్సిందే. ఐపీఎల్ మొదలయ్యాక ఆ పరిస్థితి మారిపోయింది. ఐపీఎల్తో ఇప్పుడు యంగ్ క్రికెటర్లకు భారత టీంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీలా చోటు దక్కుతోంది. వీరిలో చాలా మంది టీమిండియాకు ఎంపికవుతున్నారు. ముఖ్యంగా బ్యాటర్లు ఐపీఎల్లో ఆడిన అనుభవంతో ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో ఈజీగా ఆడేస్తున్నారు. అలా ఐపీఎల్లో దుమ్మురేపి టీమిండియాలో చోటు సంపాదించిన పవర్ఫుల్ ప్లేయర్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రవీంద్ర Jadeja టీమిండియాలో సీనియర్ ప్లేయర్. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ టీంకి వెన్నెముక. ఓ ప్రైవేట్ కంపెనీలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసే వ్యక్తి కుమారుడైన రవీంద్ర Jadeja చాలా చిన్న స్థాయి నుంచి ఎదిగాడు. క్రికెట్ కెరీర్ ప్రారంభంలో రోజుకు కేవలం పది రూపాయలతో తన అవసరాల్ని తీర్చుకునేవాడు. రెండు వేల ఎనిమిదిలో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో సూపర్గా ఆడటంతో అతడు ఐపీఎల్ ఫ్రాంచైజీల కళ్లల్లో పడ్డాడు. రాజస్థాన్ రాయల్స్ అదే ఏడాది అతన్ని కొనుగోలు చేసింది. రెండు వేల పన్నెండులో చెన్నై సూపర్ కింగ్స్ మేనేజ్మెంట్ తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లు పెట్టి రవీంద్ర Jadeja ను దక్కించుకుంది. ఇక కెరీర్లో జడ్డు వెనుదిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. అప్పటి నుంచి చెన్నై టీంలో కీలకంగా మారాడు. మధ్యలో రెండు సీజన్లు గుజరాత్ లయన్స్ తరపున ఆడిన రవీంద్ర Jadeja ఆ తర్వాత మళ్లీ సీఎస్కేలోకి వచ్చి చేరాడు. రెండు వేల ఇరవై మూడులో చెన్నై టీం రవీంద్ర Jadeja ను పదహారు కోట్లకు దక్కించుకుంది. Hardik Pandya మరో స్టార్ ఆల్రౌండర్. Hardik Pandya పేద కుటుంబం నుంచి వచ్చిన ఆటగాడే. వీరి కుటుంబం బరోడాలోని ఒక చిన్న ఇంట్లో ఉండేది. Hardik Pandya, అతడి సోదరుడు కృణాల్ పాండ్యా కొన్ని రోజుల పాటు మ్యాగీ నూడిల్స్ మాత్రమే తిని కడుపు నింపుకున్న రోజులు ఉన్నాయి. రంజీ క్రికెట్లో Hardik Pandya ఆట తీరును చూసి రెండు వేల పదిహేనులో ముంబై ఇండియన్స్ అతన్ని పది లక్షలకు కొనుగోలు చేసింది. రెండు వేల ఇరవై రెండులో గుజరాత్ టైటాన్స్ పదిహేను కోట్లకు దక్కించుకుంది. ఆ సీజన్లో గుజరాత్ను పాండ్యా విన్నర్గా నిలిపాడు. ఆ తర్వాత అతన్ని ముంబై టీం భారీ ధరకు మళ్లీ దక్కించుకుంది. ప్రస్తుతం ముంబై ఇండియన్స్ టీంకి Hardik Pandya కెప్టెన్గా ఉన్నాడు. ట్వంటీ ట్వంటీ మ్యాచ్ల్లో దుమ్ము రేపే Rinku Singh ఐపీఎల్లో హిట్టర్గా పేరు దక్కించుకుని టీమిండియాలో చోటు దక్కించుకున్నాడు. రెండు వేల పద్నాలుగులోనే రంజీ క్రికెట్లో వివిధ జట్లకు ఆడిన రింకును రెండు వేల పదిహేడులో పంజాబ్ దక్కించుకుంది. ఆ తర్వాతి సంవత్సరమే కోల్కతా అతన్ని తీసుకుంది. రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ సీజన్లో గుజరాత్పై జరిగిన మ్యాచ్లో అతడు చివరి ఓవర్లో ఏకంగా ఐదు సిక్స్లు కొట్టి కోల్కతాకు భారీ విజయాన్ని అందించాడు. ఆ ఇన్నింగ్స్తో ఐపీఎల్లో హాట్ ప్లేయర్గా రింకు మారిపోయాడు.
క్రికెట్ మీద ఇష్టంతో యూపీ నుంచి ముంబైకి వచ్చాడు Yashasvi Jaiswal. ఆర్థిక స్తోమత లేకపోయినా గ్రౌండ్లోని టెంట్లో ఉంటూ క్రికెట్ ఆడాడు. పొట్టుకుటి కోసం పానీపూరీలు కూడా అమ్మాడు. రంజీ మ్యాచ్లో మెరుపులు మెరిపించాడు. రెండు వేల ఇరవైలో రాజస్థాన్ టీం అతన్ని తీసుకుంది. అక్కడి నుంచి అతడి బ్యాటింగ్లో యశస్వి దూకుడు మొదలైంది. అప్పటికే team India T twenty test జట్లలో స్థానం ఖాయం చేసుకున్నాడు. వన్డేల్లో ఎంట్రీ కోసం యశస్వి ఎదురు చూస్తున్నాడు. ఉత్తరాఖండ్లో పుట్టిన Pant పన్నెండేండ్లకే ఢిల్లీకి వచ్చేశాడు. ఆర్థిక ఇబ్బందులు ఉండటంతో మోతీబాగ్లోని గురుద్వారాలో కొన్నాళ్లు ఉన్నాడు. సన్నెట్ హెడ్ కోచ్ తారక్ సిన్హా రిషబ్ పంత్కి ఒక రూమ్ని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత ఎయిర్ ఫోర్స్ స్కూల్లో స్కాలర్షిప్ సాధించాడు. రెండు వేల పదిహేను పదహారు సీజన్ ఢిల్లీ తరపున రంజీ టీంలో చోటు దక్కించుకున్నాడు. రెండు వేల పదహారులో ఢిల్లీ ఐపీఎల్ టీం అతన్ని కోటి తొంభై లక్షలకు కొంది. అప్పటి నుంచి రిషబ్ Pant కెరీర్లో వెనుదిరిగి చూడలేదు. ఐపీఎల్లో మెరుగైన ప్రదర్శనతో Pant టీమిండియాలోనూ చోటు దక్కించుకున్నాడు. హైదరాబాద్కి చెందిన Nitish Reddy ఆరేళ్ల వయసులోనే సమ్మర్ క్యాంప్లో క్రికెట్ నేర్చుకున్నాడు. Nitish Reddy ఇంట్రెస్ట్ని గమనించిన అతని తండ్రి ముత్యాలరెడ్డి ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకుని మరీ పూర్తి కాలం అతడి వెంటే ఉన్నాడు. ఒక దశలో ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా నితీష్ శిక్షణలో లోటు రానియలేదని తల్లి మానస ఓ సందర్భంలో చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో సన్ రైజర్స్ నితీష్ రెడ్డిని ఇరవై లక్షలకు కొన్నది. ఈ సీజన్లో రెండు మ్యాచ్ల్లోనే ఆడాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు వచ్చేసరికి మూడు వందల మూడు పరుగులు చేసి ఎమర్జింగ్ ప్లేయర్ ఆఫ్ the ఇయర్ని దక్కించుకున్నాడు. అదే ఏడాది అక్టోబర్లో టీమిండియా టీ ట్వంటీకి సెలెక్ట్ అయ్యాడు. అక్కడి నుంచి Nitish Reddy ఇంటర్నేషనల్ కెరియర్ మొదలైంది. హైదరాబాద్కి చెందిన ఓ ఆటో డ్రైవర్ కుమారుడైన సిరాజ్ పూర్తిగా స్వయం కృషితోనే బౌలింగ్ని మెరుగుపరుచుకున్నాడు. రెండు వేల పదిహేనులో తొలిసారి రంజీ ట్రోఫీ ఆడాడు. ఆ సీజన్లో నలభై ఒక్క వికెట్లు సాధించాడు. అతడిలో సత్తాను గుర్తించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై లక్షలకు కొనుగోలు చేసింది. ఆ తర్వాతి సీజన్లోనే అతన్ని ఆర్సీబీ రెండు పాయింట్ ఆరు కోట్లకు సొంతం చేసుకుంది. ప్రస్తుతం టీమిండియాకు ఉన్న పేస్ బౌలర్స్లో సిరాజ్ కీలకంగా మారాడు. రెండు వేల ఇరవై మూడు ఆసియా కప్ ఫైనల్స్లో ఐదు వికెట్లు తీసి శ్రీలంకను కుప్పకూల్చి భారత్కు టైటిల్ అందించాడు.